ప్రీమియం చిల్లీ పౌడర్. ఇది నేను మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. మంచి కలరు, మంచి టేస్ట్ అండి. హాయ్, మొన్న ఈ మధ్య నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను కొన్ని పచ్చళ్ళు నాకు పెట్టిందనమాట. టేస్ట్ చాలా బాగుంది. ఎక్కడివేనంటే నేను Sailaws కిచెన్ వాళ్ళ నుంచి ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పింది. తను కూడా ఇంట్లో ఆవకాయ పెట్టింది. దానికి కావాల్సిన కారం, ఆవు పిండి, మెంతి పిండి అన్నీ కూడా సైలాస్ వాళ్ళ నుంచి తెప్పించుకుందట. అసలు పచ్చడి అయితే గుమగుమ చాలా బాగుందండి. సో మా సిస్టర్ చెప్పిందని నేను ఈ ఒక hamper ఆర్డర్ చేశాను. ఇదేంటంటే sample pack, non veg sample pack అని ఉంటుంది, వెజ్ శాంపుల్ ప్యాక్ అని ఉంటుంది. ఇందులో ఏంటంటే కొన్ని నాన్ వెజ్కి సంబంధించిన మసాలాలు కూడా ఉన్నాయి. ఈ హ్యాంపర్లో నాకు ఏమేమి వచ్చాయి అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాను, చూడండి. అసలు చాలా బాగుందండి. అంటే నేను ఆల్రెడీ మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో టేస్ట్ చేశాను కనుక నమ్మకంతో ఆర్డర్ పెట్టాను. ఒకసారి మీరు చూసేయండి నాకు ఏమేమి వచ్చాయో. ఇదిగోండి, ప్రీమియం చిల్లీ పౌడర్. అంటే ఇవి శాంపుల్ ప్యాక్ అన్నమాట. ఇవేంటంటే మనం తక్కువ క్వాంటిటీలో ఒకసారి వాడి చూడడానికి, ఎందుకంటే అందరికీ నచ్చవచ్చు నచ్చకపోవచ్చు. వాళ్ళు ఇలాంటి ఒక ఆఫర్ ఇచ్చారు, మనం ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీ కొని ఒకవేళ మనకు నచ్చలేదు, లేదు అవసరం లేదు, యూస్ కాలేదు అన్నప్పుడు వేస్ట్ కదా. అందుకని ఇలా వీళ్ళు శాంపుల్ ఒక hamper పెట్టారనమాట. అది నేను ఆర్డర్ పెట్టుకున్నాను. Sailaws కిచెన్ వాళ్ళది ప్రీమియం చిల్లీ పౌడర్. ఇది నేను మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. మంచి కలరు, మంచి టేస్ట్ అండి. ఇది ఏంటంటే కూర కారం. ఇక చెప్పేది ఏముంది, కూరల్లో సూపర్ టేస్ట్. ఇక తర్వాత మసాలాలు ఇచ్చారండి, రకరకాల మసాలాలు. ఇది వచ్చేసి గరం మసాలా 50 గ్రామ్స్, పల్లి పొడి, ఇడ్లీ దోశ కారం, జీడిపప్పు కారం, ఇది పసుపు. ఇవి కాకుండా వేరే మసాలాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. అవేంటినంటే ఫిష్ కర్రీ మసాలా. అంటే నేను ఇది నాన్ వెజ్ ప్యాక్ పెట్టుకున్నాను అనమాట. Fish curry masala, egg masala, non veg biryani masala, chicken masala, mutton masala and fish fry masala. ఇన్ని వచ్చాయి. ఫిష్ కర్రీ వేరే, ఫిష్ ఫ్రై వేరే. అవి కాకుండా ఇది రసం పొడి, రసం మసాలా, ఇంకా సాంబార్ మసాలా. ఇవన్నీ వచ్చాయండి నాకు. అంటే ఏంటంటే ఈ ఫెసిలిటీ బాగుంది, మనం ఎంత కావాలో అంత ఆర్డర్ చేసుకొని నచ్చితే రిపీట్ చేయొచ్చు. అంటే నచ్చితే అంటే ప్రోడక్ట్ పరంగా కాదు, వాళ్ళ క్వాలిటీ చాలా చాలా బాగుంది. కానీ మనకు కొన్ని అవసరం లేదనుకోండి, ఆ ప్రోడక్ట్ స్కిప్ చేసి మనకు వేరే ప్రోడక్ట్ ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. Sailaws కిచెన్ వాళ్ళ ఇది non veg sample pack, masala sample pack చాలా సూపర్గా ఉంది.